పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ సమర్థవంతమైన ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలో ఉండటం వల్లే విశాఖ సిఐఐ సమ్మిట్లో దాదాపు పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారు. డబుల్ ఇంజన్ సర్కార్పై నమ్మకంతో కొత్త పరిశ్రమలు రావటమే కాదు, గతంలో రాష్ట్రం నుండి తరలి వెళ్లిన పరిశ్రమలు తిరిగి వస్తున్నాయి. కొత్తగా Arcelor Mittal Nippon Steel India Anakapalli జిల్లా ముతుకూరు వద్ద సుమారు ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల భారీ పెట్టుబడితో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు, విజయనగరం జిల్లా గుర్ల మండలం కెల్లా గ్రామంలో ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై పాయింట్ యాభై కోట్ల వ్యయంతో గ్రీన్ ఫీల్డ్ ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ను నిర్మించేందుకు సూపర్ స్మెల్టర్స్ లిమిటెడ్ ముందుకు రావడం సంతోషంగా ఉంది అన్నారు.
అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున సమ్మిట్ నిర్వహించడం, అనుకున్న దానికంటే కూడా పెద్ద ఎత్తున స్పందన రావడం జరిగిందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. దాదాపు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులకు సంబంధించి ఆరు వందల పదమూడు ఎంఓయూలు ఈ సమ్మిట్ ద్వారా ఒప్పందం చేసుకోవడం జరిగింది అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. అంతేకాదు, ఈ ఒప్పందాల ద్వారా రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో దాదాపు పదహారు లక్షల పాతిక వేల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయనేటువంటి విషయం కూడా ఇక్కడ నేను ప్రస్తావిస్తూ ఉన్నా. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున సిఐఐ సమ్మిట్లో ఎంఓయూలు కుదిరాయి, పెద్ద ఎత్తున పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయి అంటే ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాల కారణంగా అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తున్నాను.